బాధ్యత లేని ప్రభుత్వంగా మరొకసారి మనకు స్పష్టమవుతా ఉంది ఈ కూటమి ప్రభుత్వం. ఒక బాబుతో మాట్లాడుతుంటే చెప్తా ఉన్నాడు, రీసెంట్గా అంట ఆ బాబుకి ఆ పిల్లలకి పాలు ఇచ్చినప్పుడు ఆ గ్లాస్లో బలి పడిందంట. ఆ గ్లాస్లో ఆ పాలల్లో బలి వచ్చిందని ఆ పిల్లోడు భయపడి అక్కడ గోల్ చేసి అక్కడ ఉన్నటువంటి వార్డెన్కి చూపిస్తే, నువ్వు అందరి ముందు తెచ్చి చూపిస్తావా, ఎవరికి చెప్పొద్దు, ఎవరికన్నా చెప్తావా అని కొద్దిగా మాటలతో భయపెట్టి కొట్టే ప్రయత్నం చేశాడు. ఇక పిల్లలందరినీ కూడా వచ్చిన వాళ్ళందరూ ఇట్లా బలిపడింది అని చెప్పి దగ్గరికి వస్తే వాళ్ళందరినీ కూడా తిట్టి, మీరు ఈ విషయం బయటికి చెప్తే మిమ్మల్ని కొడతాము, హాస్టల్లోంచి తీసేస్తామని బెదిరించారు. ఈ ఘటన జరిగిన తర్వాత మనం చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఒక లెటర్ రాశారు. ఈ వార్డెన్ వేధిస్తున్నాడు, బాగా చూసుకోవట్లేదు, సరిగా అన్నం పెట్టట్లేదు, వచ్చిన గ్రాసరీస్ ఏదైతే ఉన్నారో అవన్నీ కూడా మిగిల్చుకుంటున్నారు, సరిగా వండట్లేదు, వండినే మిగిల్చుకుంటున్నారు, ఏది కూడా క్వాలిటీగా ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తుంటే ఈ ఈ ఈ లెటర్లో వీళ్ళు మెన్షన్ చేసి వార్డెన్ కొడుతున్నారంటే కనీస స్పందన లేదు. ఇప్పటివరకు కూడా ఆ వార్డెన్ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఆ పిల్లలు ఆ లెటర్ రాశారు, ఈ లెటర్ రాశారు. మరి ఈ లెటర్ రాసినటువంటి ఆ పిల్లల కన్సర్న్స్, బాధలు ఈ లెటర్లో రాశారు. ఈ వార్డెన్ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఈ వార్డెన్ మీద యాక్షన్ తీసుకోవాలి. అలాగే ఆ పరిసరాలు పిల్లలతోనే పనులు చేయిస్తున్నారంట. గతంలో ఎన్నడూ లేదు, ఒక సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నామమ్మా, ఇంతకుముందు లేదు ఇట్లా అని చెప్పి ఆ పేరెంట్స్ చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరం నుంచి ఆ పిల్లలతోనే పనులన్నీ చేయిస్తున్నారు. శుభ్రం ఆ పిల్లలు చేస్తే శుభ్రం చేసుకోవాలి, లేకపోతే ఆ ప్రెమిసెస్ ఏమి కూడా వాళ్ళు క్లీన్ చేయరు. వీళ్ళు చేసుకోకపోతే, వీళ్ళు చేయకపోతే, హాస్టల్లో పనులు చేయకపోతే కొడుతున్నారంట. మరి దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? పిల్లల్ని కొడతారా ఇక్కడ? పిల్లల్ని పనిష్ చేస్తారా? బాగా పెట్టట్లేదు, సరిగా పెట్టట్లేదు అని చెప్పి క్వశ్చన్ చేస్తే భయపెడతారా? అంటే ఒక్కసారి హాస్టల్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు, వరుసగా అన్ని హాస్టల్స్. ఈరోజు మనం ఇక్కడ ఒక బీసీ హాస్టల్ మాట్లాడుతున్నాం, సోషల్ వెల్ఫేర్ రిలేటెడ్ హాస్టల్స్ ఇలానే ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ రిలేటెడ్ హాస్టల్స్ ఇలాగే ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఇదే ఇబ్బందులు, అన్ని వర్గాల వాళ్ళు మోసం చేస్తున్నారు, అందరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అదొక విషయం అయితే, ఆఖరికి విద్యార్థుల విషయంలో కూడా ఎంత కకృతి చూపించి కేర్లెస్నెస్, ఎంత నెగ్లిజెన్సీ ఈ ప్రభుత్వం వహిస్తుందనేది మనకు స్పష్టమవుతుంది.